దేవి, కాలేజీ నుంచి ఫోన్ వచ్చింది, పిల్లలు వస్తున్నారట 4వ తారీఖు. దసరా హాలిడేస్ ఇచ్చారట, 4వ తారీఖు వస్తున్నారు. మరి పిల్లలకి ఏమన్నా చేద్దామా స్పెషల్?
చికెన్ పచ్చడి చేద్దాం.
చికెన్ పచ్చడా? చికెన్ పచ్చడి?
అవునండి, అది అయితేనే బాగుంటుంది.
అట్లే పిల్లలు కూడా మరి నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం కదా, చికెన్ పచ్చడే చేద్దాం. మరి నేను వెళ్ళి చికెన్ తీసుకొని వస్తా.
సరే.
చికెన్ పచ్చడి ప్రిపరేషన్ అంతా చేసేసి వాళ్ళు వచ్చేసరికి రెడీగా పెట్టేద్దాం ఏమన్నా?
పెట్టేద్దాం.
ఓకేనా?
వెళ్ళండి.
మరి నేను చికెన్కి వెళ్ళి వస్తా.
సరే.
అంకుల్, ఎలా కేజీ చికెన్?
220.
220యా? ఏంటి శ్రావణ మాసం కదా అంకుల్, కేజీ 150 140 ఉండాల్సింది, 220.
అప్పుడు నువ్వేం చేయాలంటే సరే చెప్పు.
జనాలు అంతగానే తింటున్నారు శ్రావణ మాసంలో కూడా చికెన్.
ఎంత మరి తినబట్టే కదా రేట్ ఎక్కువైంది, కోల్డ్ టైట్ పైన.
సరే, మనకు ఒక కేజీన్నర చికెన్ కొట్టండి, పిల్లలు వచ్చారు, చికెన్ పచ్చడి అటు పెడదాం. మొత్తం అందులో వేసేస్తావు ఫస్ట్. పెట్టే. Very good.
Chicken అయితే శుభ్రంగా కడుక్కున్నామండి. ఉప్పు పసుపు కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి.
మనం ఉప్పు కారం కలుపుకున్న చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా అందులో వాటర్ అంతా ఇంకిపోయిన దాకా బాగా డీప్ ఫ్రై చేయాలండి.
చూడండి ఎంత వాటర్ వచ్చిందో, ఈ వాటర్ అంతా డ్రై అయిపోవాలి.
చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయేసరికి ఈ లోపలికి మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకైతే చెక్క, లవంగాలు,
యాలకులు, ధనియాలు,
మెంతులు, ఆవాలు.
ఇప్పుడైతే మసాలాను మనం దోరగా వేయించుకుందామండి. ఫ్రెండ్స్, చికెన్ పచ్చట్లోకి షాపులలో దొరుకుతూనే ఉంటాయి కానీ అల్లం పేస్ట్ అవి బాగోవండి. ఇలా ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తయారు చేసుకుంటే స్టాక్ ఉంటుంది కాబట్టి పచ్చడికి ఎలాంటి ఇబ్బంది ఉండదని మేమే నూరుకుంటున్నామండి.
షాప్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనకండి, అక్కడ చాలా రోజులు నిల్వ ఉంటుంది. మనమే ఫ్రెష్గా నూరుకుంటే చికెన్ పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి.
చికెన్ ముక్కలు వేయించుకోవడానికి తగినంత ఆయిల్ వేయాలండి.
ఏమండి శ్రీమతి గారు, ఏంటి ఏం చేస్తున్నారు? ఎంతవరకు వచ్చింది? ఆ నూనె అయితే బాగా కాగింది. Okay right. త్వరగా వేగిన మసాలాలను మిక్సీలో వేసి ఒక తిప్పుడైతే తిప్పేద్దామండి. చూసారా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఫ్రెష్గా ఉందో మన ఇంట్లో పట్టుకుంటే. అలాగే మసాలా పౌడర్ కూడా చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో.
చూసారా ఫ్రెండ్స్, చికెన్ పీసులు ఎలా గోల్డ్ కలర్లోకి వచ్చాయో. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గరం గరంగా వేయించేసేయండి. ఎంత బాగా వేగితే అంత పచ్చడి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుందండి. అదంతా అట్లా ఉంటుంది, గిన్నె కడిగన్నా వేసుకోవచ్చు, అట్లా ఉంది.
ఇది బాగా వేయించుకుంటాం.
దోరగా ఎగిన చికెన్ పీసుల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసి బాగా ఫ్రై చేయండి.
నూనె కరెక్ట్ సరిపోయింది. ఓకే.
5 నిమిషాల పాటు అలా వేయించిన తర్వాత ముందుగా పట్టుకున్న గరం మసాలా పౌడర్ని అయితే అందులో వేసేసేయండి. మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు మళ్ళీ డీప్గా ఫ్రై చేయండి. ముందుగా మనం చికెన్ పీసులకు ఉప్పు అయితే యాడ్ చేసాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేయండి. మనమైతే 3 మ్యాంగో కారం అయితే యూజ్ చేస్తున్నామండి. కలర్ఫుల్గా ఉంటుందండి 3 మ్యాంగో కారం వల్ల, కొత్త కారం కాబట్టి కలర్ఫుల్గా ఉంటుంది. ఒక కప్పుడు అయితే కారం వేయండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే డీప్గా ఫ్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే మనమైతే ఈ చికెన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కకు తీసేసేయండి. పక్కకు తీసేసుకొని చల్లార్చిన తర్వాత ఇందులోకైతే నిమ్మరసం అయితే యాడ్ చేయాలండి. ఇప్పుడైతే చికెన్ అయితే పక్కకు తీసేసుకుందాం మనమైతే.
చూసారా అండి చికెన్ పచ్చడి ఎంత కలర్ఫుల్గా, గ్రేవీ గ్రేవీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్క పీస్తో అన్నం మొత్తం కలుస్తుందండి. చాలా టేస్టీగా ఉందండి చికెన్ పచ్చడి అయితే. ఇప్పుడైతే ఇందులోకైతే చల్లారిందండి. 10 నిమిషాల తర్వాత మనం నిమ్మరసం అయితే యాడ్ చేద్దాం. ఒక 2 నిమ్మకాయలు తీసుకొని ఆ రసాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోంచి చక్కగా అంతా కలిసేటట్టు మనమైతే ఇప్పుడు తిప్పుకుంటూ నిమ్మరసాన్ని అయితే యాడ్ చేయాలండి.
ఇప్పుడు
అంతే ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి గుమగుమలాడే చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మా పిల్లలు వచ్చేసరికి అయితే సర్ప్రైజ్గా వాళ్ళ ముందు పెట్టేస్తే లొట్టలు వేసుకుంటూ అయితే తినేస్తారండి. చికెన్ పచ్చడి చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు అయితే హాలిడేస్కి వస్తున్నారు కదండి, మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి పిల్లలకైతే చక్కగా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.